కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమంలో మా రైతు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు, మీడియా సోదరులు, ఇక్కడ విచ్చేసిన డైరెక్టర్లకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నిజంగా ఈ సంఘటన జరగదు, కానీ మన ఘట్కేసర్ రైతులకే ఇలాంటిది, అంటే రైతు రుణమాఫీ మీద గత ప్రభుత్వంలో మోసపోయినాం. ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు మన ఒక్క రైతు కూడా ఈడ రుణమాఫీ కాలేదని చెప్పి ఒక మా స్థానిక మైపాల్ గారు కానీ, నేను కానీ, కొంతమంది రైతులతోని సంవత్సర కాలంగా కొంత డైరెక్టర్లు కూడా మాతో సహకరించి ట్రాక్టర్ల ర్యాలీ చేసినాం, కలెక్టర్ల దృష్టి, అధికారుల దృష్టి తీసుకుపోయినాం. కొంతమంది కాంగ్రెస్ నాయకులు వాళ్ళు కూడా మాతో కలిసి అంటే ఇంత అన్యాయం జరుగుతుంది కాబట్టి, కానీ ఎక్కడ కూడా ఈ రైతులకు న్యాయం చేసే విధంగా ఎవరూ స్పందించలేదు. గౌరవ ఎంపీ గారు కూడా లాస్ట్ టైం 6 మంత్స్ కింద ఒక ఇంటర్వ్యూలో కూడా మీరు ప్రస్తావించిండ్రు మా ఘట్కేసర్ రైతుల గురించి కూడా. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి చలనం లేకపోవడం వలన ఈ రైతుల పరిస్థితి ఇక్కడ, అక్కడ తీసుకుపోయే నాయకులు కూడా ఈ రోజు వేదికపై రాలేదు. అంటే గతంలో వచ్చినప్పుడు అంటే చైర్మన్ గారు కూడా ఏమన్నారంటే, అయిపోయింది ఈ పేపరు చూపించిండు, రేపు పొద్దున్నే మీ అకౌంట్లలో పడతాయని చెప్పిన చైర్మన్ గారు, నాయకులు ఈ రోజు ఎవరు కూడా కనిపించే పరిస్థితి లేదు. అంటే నేను ఒక వ్యక్తిగతంగా దూషిస్తలేను, కానీ దీనికి కారణమైన వాళ్ళని కూడా ఇంతవరకు ఇప్పుడు డైరెక్టర్ గారు ధర్మారెడ్డి గారు చాలా విషయాలు ఇంతకుముందు చెప్పిండు. నేను కూడా చెప్తున్నా, మీరు చేసిన మిస్టేక్ ఏదైతుందో ఆ 40 మందిని గత ప్రభుత్వంలో కట్ ఆఫ్ డేట్ పెట్టినప్పుడు కట్ చేసిన రైతులని మళ్ళీ మీరు అదే రైతులను యాడ్ చేసి మళ్ళీ కొత్త ప్రభుత్వానికి కూడా మీరు అదే సబ్మిట్ చేసి ఇంత నాలెడ్జ్ లేకపోతే అక్కడ ఉన్న ఎండీ గారు ఏం చేసిండ్రు, పాలకవర్గ చైర్మన్ గారు, డైరెక్టర్లు దీనిలో అంతా ఇన్వాల్వ్మెంట్ అయింది. దయచేసి మీరు రైతులు ఎంత మీరు ఆవేశం ఉన్నారో మీరు అర్థం చేసుకొని మీరు రాజీనామా చేస్తారా చేయరా మీ విజ్ఞతగా వదిలిపెడుతున్నా. కానీ 15 రోజులుగా రైతు దీక్షకు ఎంత ఇబ్బందులు గురైనా రైతు